సంతోషం లేదు. మరణించిన వాళ్ళని తలుచుకుని బాధపడుతూనే ఉన్నారు. అలా ఎన్నాళ్ళైనా బాధపడుతూనే ఉన్నారు వాళ్ళు. ఒకానొకసారి వేదవ్యాస మహర్షి వచ్చారు. వస్తే ఆయన దగ్గరికి ముందుగా కుంతీదేవి వచ్చింది. కుంతీదేవి వచ్చి, ఓ మహర్షి, నేను కన్యగా ఉన్న సమయంలో తెలియక దూర్వాస మహాముని ఇచ్చినటువంటి వరాన్ని దుర్వినియోగం చేసి కర్ణుణ్ణి కన్నాను. అతన్ని కళ్ళారా చూసిందే లేదు, ఆలనా పాలనా చూసింది లేదు. యుద్ధంలో చనిపోయాడు నా కుమారుడు. ఒక్కసారి అతన్ని చూడాలని కోరికగా ఉంది, నాకు చూపించగలరా అని అడిగింది. ఆ మాటలు విని అక్కడే ఉన్నటువంటి గాంధారీ దేవి, నా పెద్ద కుమారుడైన దుర్యోధనుణ్ణి నాకు చూడాలనుంది, నాకు ఒక్కసారి చూపించరా అని వేదవ్యాసుణ్ణి ప్రార్థించింది. సుభద్రాదేవి తన కుమారుడైనటువంటి అభిమన్యుణ్ణి వీరోచితంగా పోరాడి చిన్న వయస్సులోనే అతి క్రూరంగా సంహరించబడిన అభిమన్యుణ్ణి చూడాలని కోరుకుంది.
హలో. హలో.
అలాగే మిగిలిన వాళ్ళంతా కూడా తమ సోదరుల్ని, తమ పుత్రుల్ని, తమ భర్తల్ని చూడాలని ఒక్కసారి చూపించమని వేదవ్యాసుణ్ణి అందరూ అడగటం మొదలుపెట్టారు.
ఆ, ఆ. ఇక్కడే ఉన్నా. ఇక్కడే ఉంటా, గుడికాడే ఉంటా. ఆ.
అప్పుడు వేదవ్యాసుడికి ఒక్క క్షణం ఏం చేయాలో అర్థం కాలేదు.
దేనికి?
అర్థం కాక ఆయన ఒక్క నిమిషం మౌనంగా ఉండి దేవిని ఆరాధించారు, పరాంబికని ఆరాధించారు.
ఆహా,
పరాంబికని ఆరాధించి మరునాడు ఉదయమే వారందరినీ కూడా అక్కడే ఉన్నటువంటి నదిలో స్నానం చేయమన్నారు.
సరే సరే, ఓకే. ఓకే. ఉన్నాడు.
స్నానం చేసి ఎవరెవరినైతే చూడాలి అనుకుంటున్నారో వాళ్ళని ఒకసారి తలుచుకోమన్నారు. వెనువెంటనే మరణించిన వాళ్ళు సజీవంగా ఉంటే ఎలా ఉంటారో అలా తిరిగి వచ్చేసారు. పొద్దున్నుంచి సాయంకాలం వరకు కూడా వాళ్ళు వాళ్లతో ఉన్నారు. మళ్ళీ సూర్యాస్తమయ సమయానికి వేదవ్యాస మహర్షి చెప్పారు, వచ్చిన వాళ్ళంతా మళ్ళీ నదిలో స్నానం చేయండి, తిరిగి మీ లోకానికి, ఏ లోకం నుంచి అయితే వచ్చారో ఆ లోకానికి వెళ్ళిపోండి. మీలో ఎవరైనా మీ భర్తతో కానీ మీ తండ్రులతో, సోదరులతో, మీ కుమారులతో వెళ్ళిపోవాలి అని నిశ్చయించుకున్న ఆడవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళతో కలిసి నదిలో స్నానం చేయండి, వాళ్ళతో పాటు వెళ్ళిపోండి మీరు అని చెప్పి ఆయన చెప్పటంతో అదేవిధంగా చాలామంది మగవారితో పాటు స్నానం చేసి పైలోకాలకి పరలోకాలకి వెళ్ళిపోయారు. ఆ విధంగా మరణించిన వాళ్ళని కూడా ఒక రోజంతా కూడా సజీవంగా ఉండేలా చెయ్యగలిగిన శక్తి వేదవ్యాస మహర్షికి ఆ పరాంబికను, ఆ లోకైక మాతని ఆరాధించటం వలన వచ్చింది.
ఇది కలియుగం. మనకి 4 యుగాలు ఉంటాయి, అందరికీ తెలిసిందే. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు 4 యుగాలు. ఈ 4 యుగాల్లో కూడా ధర్మం ఒక్కొక్క యుగంలో ఒక్కోలా ఉంటుంది. కృతయుగంలో 4 పాదాల మీద ఉంటే, త్రేతాయుగంలో 3 పాదాల మీద ఉంటుంది, ద్వాపర యుగంలో 2 పాదాల మీద ఉంటుంది. కానీ కలియుగంలో ఒకే పాదం మీద ధర్మం ఉంటుంది. అధర్మం ఎక్కువ, అన్యాయం ఎక్కువ, మనం కష్టపడలేము ఎక్కువ, ఇలాంటివి అనేకమైన లోపాలు ఉన్నాయి కదా కలియుగానికి. కానీ కలియుగానికి ఉన్నటువంటి ఒక గొప్ప ప్రత్యేకమైన లక్షణం ఒకటి ఉంది. అదేంటి అంటే, మనం భావన మంచిగా చేస్తే, అంటే ఉదాహరణకి ఇక్కడ పొద్దుట అభిషేకం చేశారు, రాలేకో ఇంట్లో పని ఉన్న వాళ్ళు, మీరులాంటి వాళ్ళు ఎవరైనా పక్కింటి వాళ్ళు ఎవరైనా చెప్పి అమ్మకి ఇలా పసుపు కుంకుమతో అభిషేకం చేశాము, ఎంత బాగుందో, చక్కగా పసుపుతో చేస్తే ఎంత అందంగా ఉందో, అమ్మవారు కళ్ళు తెరిచి చూస్తున్నట్టు అనిపించింది, మమ్మల్నే చూస్తున్నట్టు అనిపించింది, ఇలా ఏమైనా చెప్పినప్పుడు వాళ్ళు కూడా అమ్మని ఆ భావన చేసుకున్నట్లయితే గనక వాళ్ళకి కూడా ఇక్కడికి రాలేకపోయినా అభిషేకం చేసిన పుణ్యం కలుగుతుంది. అలాగే ఏ తీర్థయాత్రకు వెళ్తారు, ఆ తీర్థయాత్రకు వెళ్ళొచ్చిన తర్వాత పక్క వాళ్ళకి, ఆ పక్క వాళ్ళకి, ఈ పక్క వాళ్ళకి ఎలా జరిగిందో చెప్తారు కదా. పెద్ద క్యూ ఉంది, అయినా కూడా ఓపికగా వెళ్ళాం, ఎంత బాగా దర్శనం జరిగిందో, మేము చాలాసేపు నిలబడి చూసాము దేవుణ్ణి అని చెప్పి చెబుతారు కదా. వీళ్ళు తన్మయం చెంది, అబ్బా మనం కూడా వెళ్తే బాగుండు, మనం కూడా భగవంతుని అలా చూస్తే బాగుండు అని తలుచుకుంటే చాలు, ఆ దర్శనం ఖాతా మన అకౌంట్లో పడిపోతుంది. అలాగే దాన ధర్మాలు, ఎవరో ఏదో దానం చేశామని చెప్పారు, నా దగ్గర ఉంటే నేను అంతకు మించి చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని ఒక ఆలోచన చేస్తే చాలు, ఆ.